వెళ్ళిపోయా, సగం దూరం వెళ్ళిపోయి, మేడం మీరు ఇంత అద్భుతంగా తీశారు, నేనుండుంటే నేను మీతో పాటు తీస్తుండే సినిమా. చిరంజీవి గారు మీరు కొంచెం సైడ్కి పెట్టి నేను మీతో పాటు తీస్తుండే, మీ అభిమాని నేను చిరంజీవి గారు, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి, కానీ మీరు పక్కన పెట్టి నేను చేస్తుండే మేడం. ఏం అద్భుతంగా తీశారు మేడం, మీ యాక్టింగ్ కానీ మీ పర్పస్ కానీ మీకు ఈ సినిమా ముందర ఏది పనికిరాదు, అట్లా తీశారు ఈ సినిమా. నేను ఫస్ట్ టైం చూడడం ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి. సుందరి అంటే సుందరి, నేనేమైతే సత్య సత్య జగదేక వీర సత్య అతిలోక సుందరి. మా మేడం ఏం మేడం యాక్టింగ్, మీరు ఇగో ఇప్పుడు మీరు ముసలోళ్ళు కాదు, మీరు ముసలోళ్ళు అంటే వాళ్ళు చెప్పు తీసుకుంటారు రోడ్డు మీద. మీరు అమ్మాయిలు మేడం, ఎవరు పనికిరారు ఈ రోడ్డు మీద. మీరు అంత అద్భుతంగా తీశారు సినిమాకు అయితే. ఏం సాంగ్స్ తగ్గట్టు యాక్టింగ్ పర్పస్ డ్యాన్స్, అబ్బా రీలీజింగ్ అంటాం కానీ రీల్ కొత్త రీల్ అది, రీలీజింగ్ నో రిలీజింగ్ న్యూ కొత్త రీలు. పాటలు ఈ రోజులలో వచ్చే పాటలన్నీ వేస్ట్. మన రిలీజింగ్ అంటే మన చిరంజీవి గారి జగదేక వీరుడు అతిలోక సుందరి, ఆ పాటలే అద్భుతంగా ఉన్నాయి. ఈ కొత్త వచ్చే సినిమాలు అయితే ఎందుకు పనికిరావు. నెక్స్ట్ వచ్చే మన ఏమంటారు, నెక్స్ట్ వచ్చే మన పార్ట్ 2 కిందికి వస్తే కనుక ఏం అద్భుతంగా ఉంటుంది అంటే మన చిరంజీవి గారు అద్భుతంగా తీసేస్తారు సినిమా. పార్ట్ 2కి అయితే నేనైతే చాలా ఇంకా ఏం చెప్పాలంటే అదే చెప్పాలి, మంచిగా సపోర్టింగ్ అయితే ఉండడం. పార్ట్ 2కి అయితే బాగా ఉంటుంది అనుకుంటా. పార్ట్ 2 తీస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది, ఎందుకు ఎవరు కూడా పనికిరాదు, అట్లుంటుంది సినిమా.
రామ్ చరణ్ తీస్తే బాగుంటుంది అంట ఈ సినిమా. Thank you.
Part 2 తీయాలని కోరుకుంటున్న చిరంజీవి గారు.
ఒకళ్ళు తీయలేకపోతే వయసు.
జై PSBK.